హలో ఎవ్రీవన్, నేను మీ Sikkolu_devotee శ్రావణి. ఈరోజు మన శ్రీకాకుళంలో గల గుజరాతిపేట నందు ఉన్న శ్రీ దుర్గా అమ్మవారి దేవస్థానంకి అయితే వచ్చేసానండి. ఇక ఈ ఆలయ స్థల పురాణానికి వచ్చేటప్పటికి 2009వ సంవత్సరంలో ఈ ఆలయాన్ని స్థాపించారు. ఈ ఆలయ ప్రధాన అర్చకులైన సురేష్ రాయలు గురుభవాని గారికి అమ్మవారు స్వప్నంలో కనిపించి ఆమెకు హోమం జరిపించినట్లయితే అందులో నుంచి నేను ఉద్భవిస్తాను అని చెప్పింది. సాక్షాత్తు ఆ అమ్మవారు కనిపించడం శుభప్రదం అని భావించి హోమం జరిపించగా మూడవ రోజు హోమగుండంలో నుంచి వేప చెట్టు ఉద్భవించింది. దీనిని అమ్మవారి అనుగ్రహంగా భావించి మార్గశిర పౌర్ణమి రోజు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా భక్తుల కోరికలు తీర్చే కల్పవల్లిగా పేరు పొందింది ఈ అమ్మవారు. ఆలయానికి నాగదేవత రక్షణగా ఉంటుంది అని ఇక్కడ భక్తుల నమ్మకం. ఈ నాగదేవత కొన్ని ముఖ్యమైన రోజుల్లో దుర్గమ్మ సన్నిధానానికి వస్తుంది. దీన్ని భక్తులు ప్రత్యేకంగా ఆరాధిస్తారు. ఆలయంలో శ్రావణ కార్తీక మాసాల్లో ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. అలానే అమ్మవారు దసరా శరన్నవరాత్రుల్లో 9 రోజుల పాటు 9 అవతారాల్లో దర్శనమిస్తుంటారు. అలానే ప్రతి సంవత్సరం మార్గశిర పౌర్ణమి రోజు వార్షికోత్సవ వేడుకలైతే ఘనంగా జరుగుతాయండి. తిరువీధి మహోత్సవం, హోమం జరుగుతాయి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టెంపుల్ని విజిట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన పేజ్ని ఫాలో చేసేయండి. Thank you for watching.